మనకు ఆడబాల లేదు. ఆలకిస్తున్నారా నాదా? గోవింద గోవింద ఆడబల సంతానము నాదా మనకే కావలెను, నాదా నాకే కావలెను. గోవింద గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ గోవింద ఆ గోవింద దేవదేవా నారాయణ గోవింద. ప్రణేశ్వర, వెళ్ళడానికి రాజ్యము ఇక్కడ బంగారు టగటులు కులము చెప్పున ఆరు మంది కుమారుల సంపద మనకి కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల చెందిన ఒక్క ఆడబాల సంతానం లేక నేను మన పాల్గొండా పరిపట్టణం చెందబోతున్నాను కదా ప్రాణేశ్వర.
భార్య కొండమ్మదేవి. అవును దేవి. ఆహా, కానీ లేక భార్య కొండమ్మదేవి, ఇందులకు ఏమైనా తగువైన యోచన తెలుపగలవా?
నాదా, మన ఇలవేలుపు దైవమైన శ్రీ కాదిరి నరసింహస్వామికి మున్నూరు రూపాయలు ముడుపులు కట్టి ముక్కోటి దేవతలకు పూజలు చేస్తున్నా గాని యా ఒక్క దేవదేవుడైనను కరుణించి మనకు ఒక్క ఆడబాల సంతానం ఇచ్చినేమో కదండి.
కట్టి ఇప్పుడే ఆలస్యము లేక నీ ఆజ్ఞాచారమే ఆ యొక్క వేత్రాజ్యములు కలగని బయలుదేరుతుంది దేవి.
లేక సరే అలాగనే ప్రణేశ్వర.
అవును భార్య. పేరు గల్ల చిన్నాకి రెడ్డి రా పైన మాయినాడు. ఒకటి రెండు మూడు మెడల్లి భార్య భర్తలు. రెండు మూడు ఐదు మెడల్లి భార్య భర్తలు. ఏచినప్పుడు ఏడామెడల్లి భార్య భర్తలు. బారా పన్నెండామిడల్లి భార్య భర్తలు. పాముల కూర పాలు పోస్తాడు చిన్నాగి. చీమల కూర చక్కెర పోతా చిన్నాగి. అడుగు అడుగుల అన్నదానములు తల్లి పద పాముల కల్లా తల్లిదానములే హరికే ఉక్కులేని పసి బిడ్డల కల్లా గుడ్డుదానములు ఎన్ని నోములు నోచిన గాని ఆడబాల లేదు నాకు. ఎన్ని పూజలు చేసిన గాని ఆడబాల లేదు నాకు. భార్య కొండమదేవి,
ఆ నడువజాలనే నేను నడువజాలను, ఆ ఈ ఘోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో, ఆ ఈ ఘోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో నడువజాలనే నేను నడువజాలను. అలాగే ప్రణేశ్వర.
అలాగనే
ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల వీసనే ప్రణేశ్వర.
తమరే
ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల వీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. చూపవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, నడువజాలనే నేను నడువజాలను. ప్రాణేశ్వరా, నేను ఈ అరణ్య మార్గమున నడవజాల లేకున్నాను కదండి.
భార్య కొండమదే,
ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పద చూపవా, ఆ నీ పూజకు పూలు తెచ్చ భాగ్యము కరుణించవా. ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పద చూపవా, నీ పూజకు పూలు తెచ్చ భాగ్యము కరుణించవా. ఇవ్వవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, నడువజాలనే నేను నడువజాలను. నాదా, నేను ఈ అరణ్య మార్గమున నడవలేనండి.
భార్య కొండమదే.
గోవిందా.
అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా, నడచిన కాళ్ళు తడబడినాయి అడవిలోనా. అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా, ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణనాదా. అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా, చూసిన కన్నులు మైకమొచ్చనే ఎడవిలోనా. అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా, నడవలేను నేను నడవాలేనే నా ప్రాణనాదా. అయ్యో నా ప్రాణనాదా. గోవిందా నాదా ప్రాణేశ్వరా, నడచిన కాళ్ళు తడబడుతున్నాయి, ఊపిన చేతులు వాపులొస్తున్నాయి, చూసిన కన్నుల వైక వస్తున్నాయి కదా.
భార్య కొండమ్మదేవి. సరే
ఈ అరణ్య మార్గమున నేను మీ వెంబడ ఎంత మాత్రమేనో నడవచలేకున్నాను కదా ప్రాణేశ్వరా.
భార్య కొండమ్మదేవి, నా వెలవట్ట ఏమాత్రం నడవలేనంటున్నావు.
నాదా.
కావున అలా కనపడుచున్న మాణికిందైన కాసేపు ప్రబలించి విశ్రాంతి గైకుని అటు పిమ్మటైన వారి వేరు రాజ్యములకు బయలుదేరుతుంది.
అవునండి, పవలించి గైకొని అలాగేనండి.
మనము ఇరుగురు ప్రబలించబడ్డగా తలారి వారిని కావలి పెట్టేసి ప్రబలించవలను.
ఉండగా అలాగనే ప్రాణేశ్వరా.
అవురా తలారి వాడా?
పిల్ల యాల యవ్వారము నా గుడుగుడు దండ గులుగు మిఠాయి బత్తాసు పిల్ల బంగారు మిఠాయి యాల యవ్వారము. అరే బస్సుల్లో పోతావు బస్సుల్లో వస్తావు బస్సులో నీ పని బాగాయ పాప యాల యవ్వారము నా గుడుగుడు దండ గులుగు మిఠాయి బత్తాసు పిల్ల బంగారు మిఠాయి యాల యవ్వారము.
ఏంది నేను పిలిచింది ఏదో నువ్వు చేస్తానే పని ఏమిరా?
రెడ్డి
లే ఎంత నేను పిలిచి ఎక్కడ పెట్టివే?
ఆవు కాకులైతే అంటే గిడ్డికి వింటి.
గట్టికి పోయావా? గట్టికి పెట్టినట్టు విచిత్రమైన కురులేవరా?
ఇవా రాత్రి పారం కోడి పిల్లలు తిరిగిలన్నీ
పారం కోడి పిల్లలు నెత్తినట్లు తిరిగాడు పా.
ఐదు కోడి పిల్లలు తీసుకుంది అవ్వ. మూసిపెట్టే క్రేట్ లేదు, ఇంట్లో ఇసిపెట్టేసిందే.
అవును
రేయంతా తలకాయలనే.
లే ఒకవేళ తిరుగులాడంటే దాన్ని కడుక్కొని వచ్చే తెల్ల రెడ్డి వారు పిలిచినారని
ఎవడు మళ్ళా నీళ్లు పోసుకుంటది, రేపు ఎండిపోయి అదే రాలిపోతుంది.
ఏమైనా విత్తావు లే. అలా కాదు, నువ్వు ఎలాగుంటే నాకది, కానీ నేను నా భార్య ఈ కరోనా.